ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో జంతువులు, పక్షులు అనారోగ్యం, వడదెబ్బ బారిన పడకుండా జంతు ప్రదర్శనశాల అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. విశాఖ జూలో ఉన్న జంతువులు, పక్షుల సంరక్షణ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. జంతువులు సేద తీరేందుకు పాకలు, చల్లదనం కోసం స్ప్రింక్లర్లు, ఆహారం తదితర విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వేసవిలో జంతువులు, పక్షుల కోసం ప్రత్యేక ఏర్పాట్లకు శ్రీకారం చుట్టామని చెబుతున్న అధికారులతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
వేసవికాలం వస్తుంది, మనుషులకే కాదు జంతువులకు కూడా వాటి ఆహారం కానీ అలాగే విహారానికి కానీ దానికి తగిన ఏర్పాట్లు ఎక్కడికక్కడ చేస్తేనే అవి ఆరోగ్యంగా వడదెబ్బ బారిన పడకుండా అవి మనుగడ సాగించగలుగుతాయి. ప్రధానంగా జంతు ప్రదర్శనశాలలో వీటి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జూ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు ఇప్పటికే మొదలుపెట్టారు. విశాఖపట్నం జూలో తొమ్మిది వందల వరకు ఈ జంతువులు అలాగే పక్షులు, పశువులు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఈ వేసవిలో వాటికి తీసుకుంటున్న ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏంటి జూ అధికారులను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం జూ క్యూరేటర్ మంగం గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మంగం గారు చెప్పండి.
సమ్మర్ అరేంజ్మెంట్స్లో భాగంగా యానిమల్స్ రెస్టింగ్ ప్లేసెస్ షేడ్ కోసము పెండాల్స్ వేస్తామండి. రెల్లుగడ్డితో కానీ తాటి కమ్మలతో కానీ పాకల్లాగా, మన భాషలో మాట్లాడుకోవాలంటే పాకల్లాగా పెడతాము. రెండోది ఏంటంటే స్ప్రింక్లర్స్ ద్వారా కంప్లీట్గా వాటర్ స్ప్రే చేస్తుంటాము, సో that ఆ ఏరియా అంతా చల్లబడుతుంది. ఫుడ్ మె మెజర్మెంట్స్కి వచ్చేటప్పటికి బర్డ్స్, హెర్బివోర్స్కి అయితే ఫ్రోజన్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇస్తాము. అలాగే చింపాంజీ అలాంటి సెన్సిటివ్ యానిమల్స్కి అయితే కూలర్స్, ఫ్యాన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాము.
టూ మచ్ సెన్సిటివ్ యానిమల్స్ ఉంటాయి, వాటికి ఏ రకంగా అంటే వాటి మీద ఒక్కొక్క యానిమల్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాల్సి ఉంది. అటువంటి యానిమల్స్ ఏమున్నాయి మన దగ్గర, వాటికి ఏ రకంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్ని అన్ని అంటే ఈచ్ అండ్ ఎవ్రీ యానిమల్కి స్పెషల్ కేర్ ఉంటుందండి. ఇది సెన్సిటివ్, ఇది హార్డ్ స్పీషీస్ అలా ఏం లేదు. బట్ మనము అబ్జర్వేషన్ ప్రకారం ఏంటంటే చింపాంజీ, ఈ ప్రైమేట్స్ కొంచెం హ్యూమన్స్కి దగ్గరగా ఉంటాయి కా ఉంటాయి. సో వీటికి కొంచెం ఇంకా అడిషనల్ కేర్ అనేది చాలా అవసరము. ఎప్పుడైతే యానిమల్ కొంచెం హీట్ ఎక్కువ ఉంది అని ఫీల్ అవుతుందో నైట్ క్రాల్లోకి వెళ్ళిపోతుంది, కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి ఆ వెసులుబాటు కల్పిస్తాం సమ్మర్లో. వాటి హెల్త్ పరంగా తీసుకునే జాగ్రత్తలు, వైటమిన్ సప్లిమెంట్స్ ఇస్తాము.
మేడం గారు, ఇప్పుడు గత కొంతకాలంగా విశాఖపట్నం కానీ ఇన్ అండ్ అరౌండ్ విశాఖపట్నం కానీ ఉష్ణోగ్రతలు వేసవిలో విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ నాలుగైదు నెలలు కూడాను దానికి సరిపడా ప్రణాళిక కానీ సిబ్బంది కానీ సిద్ధంగా ఉంచారు.
సిద్ధంగానే ఉన్నామండి. ఇది అంటే మనకి రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ జరిగే ఇదే, కొత్తది ఏమి కాదు. సో మనకి ఫిబ్రవరి స్టార్ట్ అవుతూనే సమ్మర్ అరేంజ్మెంట్స్లో మనము ఆల్రెడీ స్టార్ట్ చేసేస్తాము. మీరు ఇప్పటికే చూస్తుంటే ఆల్మోస్ట్ అన్ని ఎన్క్లోజర్స్లో కూడా ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో అరేంజ్మెంట్స్, సమ్మర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. జూన్ మాసంలో మనకి ఋతుపవనాలు స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ స్టాప్ చేస్తాం. అంతవరకు కూడా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కంటిన్యూస్గా జరుగుతాయి. క్లోజ్ మానిటరింగ్ కూడా ఉంటుంది.
ఈ వేసవిలో జంతువులకు సంబంధించి జనరల్ తీసుకున్న ప్రికాషన్ ఏంటి? పర్టికులర్గా మన జూలోకి సంబంధించి ఏ జంతువుల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది?
మా పర్టికులర్గా ఒక స్పీసీస్ అని లేదు, జనరల్గా అన్ని జంతువుల మీద కూడా మనం జూలో ఉన్న అన్ని జంతువుల మీద కూడా మనం ఫోకస్గానే ఉంటాము. బట్ ఈ టైంలో ఏంటంటే ఎస్పెషల్లీ బర్డ్స్కి మనం ఎక్కువ కేర్ తీసుకుంటాం. ఎందుకంటే అవి చాలా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి, వడదెబ్బకి ఎక్కువగా ప్రోన్ అయి ఉంటాయి కాబట్టి, సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి వాటికి ఏంటంటే బర్డ్స్ కేజ్ అన్ని వైపులో కూడా ఒక కస్కస్ మ్యాట్స్ అంటాం మనం, వట్టివేరు చేపలు అంటాం తెలుగులో. వాటిని అరేంజ్ చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒకసారి, మరలా ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్కి ఒకసారి మనము వాటిని ఎప్పటికప్పుడు తడుపుతూ ఉండడం వల్ల కూల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. ఈ ఎండాకాలంలో ప్రత్యేకంగా స్ట్రెస్ లేకుండా ఉండడానికి, స్ట్రెస్ తగ్గించడం కోసం vitamin C supplements, vitamin E supplements, వాటితో పాటు other minerals and vitamin supplements కూడా కంపల్సరీగా ప్రతి ఎంక్లోజర్కి ఇస్తున్నాము.
అసిస్టెంట్ క్యూరేటర్ గారు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, మీరు చెప్పండి, అంటే వాటికి ఇచ్చే డైట్ ఏదైతే మీట్ ఉంది కదా, దాని దాని విషయంలో మనం ఏ రకమైన శ్రద్ధ తీసుకుంటాం, ఏ రకంగా దాన్ని మనం వాటికి అందించి ఏర్పాటు చేస్తాం? ఎందుకంటే అవి ఇంటేక్ వేసవి కారణంగా తగ్గిపోతే మనం వాటిని ఎట్లాగ వాటిని రెగ్యులర్ చేసేట
అంటే యాక్చువల్గా మీట్ అనేది వెటనరీ హాస్పిటల్ దగ్గర స్టోర్ అని ఉంటుందండి. ఆ స్టోర్కి వచ్చిన వెంటనే వెటనరీ వాళ్ళు ప్లస్ ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ అందరూ కూడా దాన్ని ఎగ్జామిన్ చేస్తారు. వాళ్ళు ఫ్రెష్ అయితేనే మేము టేకప్ చేస్తాము. ఫ్రెష్ కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని యాక్సెప్ట్ చేయము, రిజెక్ట్ చేస్తాము. దాని తర్వాత యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఏ యానిమల్కి ఎంత వెళ్ళాలి అనేది ఆల్రెడీ ఒక చార్ట్ ఉంటుంది, ఫీడ్ చార్ట్. ఆ చార్ట్ ప్రకారం ఫీడ్ వెహికల్ ద్వారా సప్లై చేస్తాం. ఆ కీపరు దాన్ని టైం ప్రకారం పెడుతుండా లేదనేది మేము కూడా ఎగ్జిక్యూ మానిటరింగ్ చూస్తుంటాం అనమాట. మేము చెప్పిన దాని ప్రకారం ప్రతినిత్యం ఫాలో అవుతూనే ఉంటారు సార్.
జియో అధికారుల మనోగతం, ఎందుకంటే ఇప్పుడు వేసవి మొదలైంది, వేసవికి కానీ వీటన్నిటికి సంబంధించి జంతువుల ఆరోగ్యం, జంతువుల్ని క్షేమంగా ఉంచడం కోసమే మొత్తం చర్యలన్నీ తీసుకున్నామని సేమ అధికారులంతా చెప్తున్నారు. Camera C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.